రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం ఉద్దేశించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మూడు రోజుల యూఏఈ పర్యటన శుక్రవారంతో ముగిసింది. చివరి రోజు సీఎం యూఏఈలోని ప్రముఖ ఆర్థిక, వాణిజ్య మంత్రులతో సమావేశమయ్యారు. సీఎం చంద్రబాబు యూఏఈ విదేశీ వాణిజ్య మంత్రి థానీ బిన్ అహ్మద్ అల్ జయూది, యూఏఈ ఆర్థిక పర్యాటక శాఖ మంత్రి అబ్దుల్లా బిన్ తూక్ అల్ మారిలతో భేటీ అయ్యారు. భారత్, యూఏఈ దేశాలు నాలెడ్జ్ ఎకానమీపై దృష్టి పెట్టే అంశంపై చర్చించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పాలనా, పౌరసేవలను మెరుగుపరచడంపై దృష్టి సారించారు. సాంకేతికంగా పౌరసేవలు, పాలనా అంశాల్లోని అత్యుత్తమ విధానాలను ఏపీతో ఆర్టీజీఎస్ ద్వారా ఇచ్చిపుచ్చుకునే అంశంపై యూఏఈ ఆర్థిక మంత్రి ఆసక్తి చూపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కొత్త ఆవిష్కరణలను ప్రోత్సహించేలా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ దుబాయ్, సిలికాన్ ఒయాసియా మధ్య కొత్త భాగస్వామ్యాలు ఏర్పాటు చేసేందుకు అంగీకారం కుదిరింది. ఆహార భద్రతా అంశంపై ఆంధ్రప్రదేశ్తో కలిసి పనిచేసేందుకు యూఏఈ ఆర్థిక వ్యవహారాల మంత్రి ఆసక్తిని వ్యక్తం చేశారు. Emirates airline chairman Sheikh Ahmed bin Saeed Al మక్తుమ్తో CM సమావేశమయ్యారు. సీఎం చంద్రబాబు వరుసగా పారిశ్రామిక ప్రతినిధులతో భేటీ అయ్యారు. L N G, liquid petroleum, health care, virtual assets వంటి రంగాల్లో పెట్టుబడి అవకాశాలను వివరించారు. క్రౌన్ ఎల్ఎన్జీ, కార్బోనాటిక్, ఆస్టా గ్రూప్ వంటి సంస్థల ప్రతినిధులతో చర్చలు జరిపారు. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖలో జరగనున్న సీఐఐ భాగస్వామ్య సదస్సుకు రావాలని పారిశ్రామికవేత్తలను సీఎం ఆహ్వానించారు. పర్యటన చివరి కార్యక్రమంలో దుబాయ్లోని మెరిడియన్ హోటల్లో ప్రవాస తెలుగువారితో జరిగిన ఏపీ డయాస్పోరా సమావేశానికి సీఎం చంద్రబాబు హాజరయ్యారు. యూఏఈ, కువైట్, ఒమన్, బహ్రెయిన్, ఖతార్ వంటి గల్ఫ్ దేశాల నుంచి భారీ సంఖ్యలో తెలుగు ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. సీఎం మాట్లాడుతూ తెలుగు జాతికి తిరుగులేదని, ప్రపంచంలో నెంబర్ వన్గా తయారవుతుందని ఆకాంక్షించారు. క్వాంటమ్ వ్యాలీ ఉండే ఏకైక ప్రాంతం ఏపీ అని, పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడితో గూగుల్ ఏఐ డేటా సెంటర్ విశాఖకు వస్తుందని తెలిపారు. ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని, వాట్సాప్ ద్వారా ఏడు వందల ముప్పైకి పైగా పౌరసేవలు అందిస్తున్నామని సీఎం తెలిపారు. సీఎం చంద్రబాబు రాత్రికి దుబాయ్ నుంచి స్వదేశానికి తిరిగి ప్రయాణం కానున్నారు. ఈ పర్యటనలో మంత్రులు టీజీ భరత్, బీసీ జనార్దన్ రెడ్డి సహా ఉన్నతాధికారులు పాల్గొన్నారు.